పాపము నేను తట్టుకోలేకపోతున్నాను. ప్రపంచం మీదకి ఒక జలప్రలయాన్ని నేను పంపించబోతున్నాను. ప్రపంచం మీదకి ఒక జలప్రలయం, ప్రచండమైన జలప్రలయం. ఈ జలప్రలయము వచ్చినప్పుడు సర్వ ప్రపంచం అంతా కూడా కనుమరుగైపోతారు. నాడు కూడా దేవుడు చెప్తున్నాడు, రేపో మాపో యుగ సమాప్తి జరగబోతుంది. కనిపించేవన్నీ కూడా లయమైపోతాయి. పంచభూతములు మికుటమైన వేండ్రముతో లయమైపోయే దినాలు అతి సమీపముగానే ఉన్నాయి. నువ్వు చూసే దినాలన్నీ కూడా శ్రమ దినాలే, చెడ్డ దినాలే. రేపు నీ ముందు జరుగుతున్న ప్రతి కార్యము కూడా దుష్కార్యమే. నిన్ను బాధపరిచే కార్యమే తప్ప నిన్ను సంతోషపరిచే కార్యము కాదు. సర్వ ప్రపంచము లయమైపోయే రోజు రాబోతుంది. రోజు మెట్రోపాలిటన్ సిటీస్లో గొప్ప గొప్ప బిల్డింగులు మనం చూస్తున్నాం, గొప్ప గొప్ప అంతస్తులు మనం చూస్తున్నాం. మనుషుడు గర్వముతో నింపబడి ఉన్నాడు, మనుషుడు పాపముతో నింపబడి ఉన్నాడు, మనుషుడు ఏదో చేద్దామని అనుకుంటున్నాడు ఈ లోకములో. కానీ ఒక మాట చెప్తున్నాను, ఇదేది శాశ్వతమైన లోకము కాదు. ఇవేవి కూడా శాశ్వతంగా మనతో ఉండే రో రోజులు కావివి. ఆనాడు నోవాహు కాలములో జలప్రలయం వచ్చినట్టుగా రేపో మాపో దేవుడు ఈ యుగాన్ని సమాప్తిగా మార్చబోతున్నాడు. పాపము విస్తరించిపోయింది, వ్యభిచారము విస్తరించిపోయింది, నరహత్యలు ఎక్కువైపోతున్నాయి, మోసం ఎక్కువైపోతుంది, దగా ఎక్కువైపోతుంది, త్రాగుడు ఎక్కువైపోతుంది, అక్రమ కార్యాలు, అసత్యము, ఇవన్నీ కూడా ఎక్కువైపోతున్న రోజుల్లో మనం ఉన్నాం. ఇవన్నీ చూస్తున్న దేవుడు హృదయంలో గాయపరచబడి నిర్ణయము తీసుకునే రోజు అతి సమీపంలోనే రాబోతా ఉంది. నేను ఒక మాట చెప్తున్నాను, దైవ సేవకునిగా చెప్తున్నాను. మరి ఈ యుగ సమాప్తిలో నీవు నీ కుటుంబము క్షేమముగా ఉండులాగున నువ్వేం చేయాలి? నువ్వేం చేస్తే నీ కుటుంబము క్షేమంగా ఉంటుంది? లేదా నీ కుటుంబం క్షేమంగా ఉండాలని నీకు లేదా? నీ కుటుంబము కాపాడబడాలని నీకు లేదా? కరోనా వచ్చింది ఒక తెగులు, మీరు చూశారు, కొన్ని కోట్ల మంది లక్షల మందిని బలిగా తీసుకొని పోయింది. పేదవాడని ధనికుడని లేదండి, సమస్త మానవాళి కూడా త కరోనా ముందు తల వంచాడు. ఎంతటి గొప్పవాడైనా, ఆరోగ్యపరుడైనా, అందము కలిగిన వాడైనా, కోట్లకు పరిగెత్తున్న కోటీశ్వరుడైనా కరోనా ముందు తల వంచక తప్పలేదు.
మరి రేపు మాపు యుగ సమాప్తి రాబోతుంది కదా. మరి అటువంటి సమయంలో నీ కుటుంబము నువ్వు కాపాడబడాలి అంటే ఈరోజు నోవాహు జీవితం నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. అసలు ఎందుకు జలప్రలయం దేవుడు పంపించాడు? నోవాహు కాలంలో జలప్రలయం ఎందుకు వచ్చింది చూద్దామా? పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వాక్య భాగము, Second Peter chapter two and let us read verse five. ఐదో వాక్య భాగాన్ని మనము చదువుకుంటూ ఉన్నాం.
మరియు ఆయన పూర్వకాలమందున్న
మరియు చూడండి ఈ మాటలు, ఆయన పూర్వకాలమందున్న
లోకమును విడిచిపెట్టక
లోకమును విడిచిపెట్టక
భక్తిహీనుల సమూహము మీదికి
భక్తిహీనుల యొక్క సమూహము మీదకి
జలప్రళయము రప్పించి
ఏం రప్పించాడు దేవుడు?
జలప్రళయం
ఎవరి మీదకి రప్పించాడు దేవుడు?
భక్తిహీనుల
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. భక్తిహీనుల యొక్క
సమూహము మీది.
ఏ సమూహం మీదకి? ఎవరి సమూహం మీదకి వచ్చింది అంటే జలప్రలయం నోవాహు కాలంలో దేవుడు ఎందుకు అనుగ్రహించాడు? భక్తిహీనులు ఎక్కువైపోయారు. భక్తిహీనులు అంటే ఎవరు? భక్తి లేనివారు, విశ్వాసము లేనివారు, వాక్యము తెలియని వారు, రక్షణ తెలియని వారు, పాపానికి దగ్గరగా జీవిస్తున్నవారు, అబద్ధాలు చెప్పేవారు, కొండాలు చెప్పేవాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడేవారు. భక్తిహీనులు అంటే ఎవరు? ఇష్టానుసారంగా ప్రవర్తించేవారు. వీరి కొరకు జలప్రలయం దేవుడు పంపించాడట. నోవాహు కాలంలో జలప్రలయం ఎందుకు వచ్చిందంటే భక్తిహీనులైన సమూహము. అయితే నా వైపు చూడండి ఒకసారి, ఇప్పుడు ఈ భక్తిహీనులైన సమూహం ఇప్పుడు లేదా? భక్తి లేని వారు ఇప్పుడు లేరంటారా? లోకంలో జీవించే వాళ్ళందరూ కూడా భక్తిహీనులే. లోకము ఎక్కడ ఎక్కడో ఎందుకండి, సంఘాల్లో కూడా ఎవరున్నారు? చెప్పాలి చెప్పాలి. సంఘములో వీళ్ళు భక్తి పరుల్లాగా నటిస్తారు. వీళ్ళ విధానం ఎలా ఉంటుందంటే నటన, జీవితం అంతా నటిస్తూనే బ్రతుకుతారు. సంఘములో నటించటమే, సేవకుల దగ్గర నటించటమే, జీవితం అంతా నట నటనతోనే వీళ్ళు యాక్టర్లు అనుకుంటారు, నటిస్తూ ఉంటారు. భక్తిహీనులు సంఘములో భక్తిహీనులు ఉంటారు, లోకములో ఉంటారు, కుటుంబాల్లో ఉంటారు. దేవుడు మాట్లాడుతున్నాడు, రాబోయే కాలంలో కూడా యుగ సమాప్తి ఎవరి బట్టి జరుగుతుందో తెలుసా? భక్తిహీనులను బట్టి. ఈరోజు దేవుడు ప్రవచనాత్మకంగా మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు భక్తిహీనుడిగా ఉంటే నీకు శ్రమ.
నువ్వు భక్తి లేకుండా, విశ్వాసము లేకుండా, ప్రార్థన లేకుండా, రక్షణ లేకుండా, విశ్వాసములో స్థిరపడకుండా నువ్వు భక్తిహీనుడిగా, భక్తిహీనురాలుగా నువ్వు ఉంటే, ఇగో యుగ సమాప్తి వచ్చినప్పుడు నీ కుటుంబమును కాపాడుకోలేవు. యుగ సమాప్తి వచ్చినప్పుడు నువ్వు రక్షించబడలేవు. ఎవరిని బట్టి జలప్రలయం వచ్చింది? భక్తిహీనులను బట్టి. ఇంకో విషయం కూడా చూపిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వాక్య భాగం. దేవుని యొక్క దీర్ఘశాంతము
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు,
ఆ ఆ ఆ ఎవరి యొద్దకు చదవండి. అవిధేయులైన వారి యొద్దకు అనగా
అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
ఆయన ఆత్మ ఆత్మరూపిగానే వెళ్ళి
ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ఏం చేశాడు?
వారికి ప్రకటించెను.
ప్రకటించెను.
ఆ ఓడలో కొందరు,
ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది
అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
నీటి ద్వారా ఏం పొందారు? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏం పొందారు వాళ్ళు అంటే ఆ ఎనిమిది మంది ఎవరు? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ ఎనిమిది మంది ఎవరు? ఆల్రెడీ దేవుని వాక్కట అవిధేయులైన వారి వద్దకు వెళ్ళిందట. ఎవరైతే వాక్యానికి లోబడిని వారు ఉన్నారో, ఎవరైతే రక్షణకు లోబడని వారు ఉన్నారో వారి యొద్దకు వెళ్ళిందట. చెరలో ఉన్న ఆత్మలట వీరు. ఎవరు దేంట్లో ఉన్నారు వీళ్ళు చెప్పండి? పాపము అనే చెర, వ్యభిచారం అనే చెర, త్రాగుడు అనే చెర, జారత్వము అనే చెర, దొంగతనము అనే చెర. ఈ చెర ఏదైతే ఉందో ఈ చెరలో ఉన్నారట. ఈ అవిధేయతులైన బ్యాచ్ ఎవరైతే ఉందో, ఈ చెరలో ఎవరైతే ఉన్నారో వీరందరి కొరకు జలప్రలయం వచ్చిందట. అప్పుడు రాస్తున్నాడు, ఆ చెరలో ఉన్నవారు మరణించారు, అవిధేయులుగా ఉన్నవారు మరణించారు. కానీ ఎనిమిది మంది, ఆ ఎనిమిది మంది మంది ఎవరో కాదండి, మనం చదువుకున్న నోవాహు కుటుంబం. నోవాహు, అతని భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, వారి కుటుంబము, వారి సంతానము రక్షింపబడి ఉన్నారు. బిడ్లరా, యుగ సమాప్తి జరగబోతుంది.